ఎస్సీ వర్గీకరణను మొదటిసారి అమలు చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని తెలుగుదేశం పార్టీ అని కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు పల్లె ఇజ్రాయెల్ తెలిపారు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణను సమర్థిస్తూ తీర్పు వెల్లడించిన సందర్భంగా కురిచేడు మండల టీడీపీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మంద కృష్ణ మాదిగ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గత ముప్పై ఏళ్లుగా చేసిన పోరాటాన్ని గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఏలియా, నాయకులు మొగల్ మస్తాన్ వలీ, గంధం గురునాథం, నబీ మస్తాన్ సాహెబ్, మోషే, యోగేశ్వరరావు, సామ్యేలు, దాసు తదితరులు ఉన్నారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇదే ప్రకాశం జిల్లా ఈడిమూడి నుండి ఈడిమూడి నుండి స్టార్ట్ అయినటువంటి ఈ మాదిగ దండోరా ఈరోజు ఢిల్లీ వరకు వెళ్ళి ఢిల్లీలో సుప్రీంకోర్టులో నుంచి వచ్చినాక శుభ పరిణామంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఆరు రాష్ట్రాలలో మాదిగలకు స్వేచ్ఛనిచ్చి వాళ్ళ హక్కులను సమకూర్చి ముప్పై సంవత్సరాలు పోరాడినటువంటి మంద కృష్ణ మాదిగ గారికి కురిచేడు మండల ఎంఆర్పిఎస్ తరఫున మేము తెలు ఎంఆర్పిఎస్ తెలుగుదేశం పార్టీ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క ఎంఆర్పిఎస్ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో తీర్మానం చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే తొంభై ఆరు నుండి రెండు వేల నాలుగు వరకు ఈ వర్గీకరణ జరిగింది.